బ్యాంకులకు 9,000 కోట్ల రుణాలు ఎగవేసి బ్రిటన్లో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో లండన్ వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. త్వరలోనే భారత్కు తరలించే అవకాశం కనిపిస్తోంది. భారత్లో ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడ్డ మాల్యా బ్రిటన్కు చెక్కేయడం గతంలో చర్చనీయాంశమైంది. అప్పటి నుండి పలు విడతలుగా బ్రిటన్తో సంప్రదింపులు జరిపిన భారత్ ఎట్టకేలకు మాల్యాను అరెస్ట్ అయ్యేలా చేయడంలో విజయవంతమైనట్లు కనిపిస్తోంది. గత ఏడాది మార్చి 2న మాల్యా ఇండియా వదిలి లండన్ పారిపోయారు. విజయ్ మాల్యాను భారత్కు అప్పగించడానికి బ్రిటన్ కొన్ని న్యాయపరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా వెస్ట్ మినిస్టర్ కోర్టు జడ్జ్ మాల్యా చేసిన పని భారత్లో క్రిమినల్ నేరమేనని, అది యూకేలో కూడా క్రిమినల్ నేరం కిందకే వస్తుందని అంగీకరించాలి. భారత్ చేసిన దరఖాస్తుకు యూకే లాస్ ప్రకారం ఎలాంటి అడ్డంకులు లేవని నిరూపించాల్సి ఉంటుంది. మాల్యాను భారత్కు అప్పగించడం కారణంగా అతడి మానవ హక్కులకు ఎలాంటి భంగం కలగదని జడ్జి ధృవీకరించాల్సి ఉంటుంది. అన్ని నిబంధనల్ని పరిశీలించిన తర్వాత జడ్జి మాల్యాను భారత్కు అప్పగించాలని నిర్ణయిస్తే అప్పుడు హోమ్ సెక్రటరీని సంప్రదించే అవకాశం ఉంది. మాల్యా కూడా వెస్ట్ మినిస్టర్ కోర్టు తీర్పుపై హైకోర్టుకు వెళ్లొచ్చు. కావాలంటే హోమ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు.
Vijay మాల్యాపై భారత్లో బ్యాంకులను మోసం చేసిన కేసుతో పాటు మనీ లాండరింగ్ కేసులు కూడా ఉన్నాయి. మాల్యాకు రుణాలు ఇచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం ఆయనతో సెటిల్మెంట్కు ప్రయత్నించినా మాల్యా పడనివ్వలేదు. దీంతో కన్సార్టియంకు నేతృత్వం వహించిన ఎస్బీఐ ఫిర్యాదుతో సిబిఐ మాల్యాపై కేసు నమోదు చేసింది. సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది. మోసం, నేరపూరిత కుట్ర ఆరోపణలతో మాల్యాపై కేసులు నమోదయ్యాయి. ఆయనపై ఉద్దేశపూర్వక ఎగవేతదారుగా ముద్రపడింది. విజయ్ మాల్యాకు ఇప్పటికే భారత్ కోర్టులు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశాయి. భారత్కు బ్రిటన్తో నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉండడంతో మాల్యాను వెనక్కి రప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే సిబిఐ, ఈడీ లాయర్లు యూకే న్యాయ చట్టాలను స్టడీ చేశారు. భారత్కు మాల్యాను అప్పగించడానికి ఎక్కడా నిబంధనలు అడ్డుపడకుండా కేసు వాదించాలని నిర్ణయించుకున్నారు. వెస్ట్ మినిస్టర్ కోర్టులో జరిగే వాదనలపైనే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. బ్యాంకులకు 9,000 కోట్ల రుణాలు ఎగవేసి బ్రిటన్లో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో లండన్ వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. త్వరలోనే భారత్కు తరలించే అవకాశం కనిపిస్తోంది. భారత్లో ఉద్దేశపూర్వక ఎగవేతదారుగా ముద్రపడ్డ మాల్యా బ్రిటన్కు చెక్కేయడం గతంలో చర్చనీయాంశమైంది. అప్పటి నుండి పలు విడతలుగా బ్రిటన్తో సంప్రదింపులు జరిపిన భారత్ ఎట్టకేలకు మాల్యాను అరెస్ట్ అయ్యేలా చేయడంలో విఫలమైందని విజయవంతమైంది కనిపిస్తోంది. గత ఏడాది మార్చి 2న మాల్యా ఇండియా వదిలి లండన్ పారిపోయారు.
అయితే విజయ్ మాల్యాను భారత్కు అప్పగించడానికి బ్రిటన్ కొన్ని న్యాయపరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా వెస్ట్ మినిస్టర్ కోర్టు జడ్జ్ మాల్యా చేసిన పని భారత్లో క్రిమినల్ నేరమేనని, అది యూకేలో కూడా క్రిమినల్ నేరం కిందకే వస్తుందని అంగీకరించాలి. భారత్ చేసిన దరఖాస్తుకు యూకే లాస్ ప్రకారం ఎలాంటి అడ్డంకులు లేవని నిరూపించాల్సి ఉంటుంది. మాల్యాను భారత్కు అప్పగించడం కారణంగా అతడి మానవ హక్కులకు ఎలాంటి భంగం కలగదని జడ్జి ధృవీకరించాల్సి ఉంటుంది. అన్ని నిబంధనల్ని పరిశీలించిన తర్వాత జడ్జి మాల్యాను భారత్కు అప్పగించాలని నిర్ణయిస్తే అప్పుడు హోమ్ సెక్రటరీని సంప్రదించే అవకాశం ఉంది. మాల్యా కూడా వెస్ట్ మినిస్టర్ కోర్టు తీర్పుపై హైకోర్టుకు వెళ్లొచ్చు. కావాలంటే హోమ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. విజయ్ మాల్యాపై భారత్లో బ్యాంకులను మోసం చేసిన కేసుతో పాటు మనీ లాండరింగ్ కేసులు కూడా ఉన్నాయి. మాల్యాకు రుణాలు ఇచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం ఆయనతో సెటిల్మెంట్కు ప్రయత్నించిన మాల్యా పడనివ్వలేదు. దీంతో కన్సార్టియంకు నేతృత్వం వహించిన ఎస్బీఐ ఫిర్యాదుతో సిబిఐ మాల్యాపై కేసు నమోదు చేసింది. సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది. మోసం, నేరపూరిత కుట్ర ఆరోపణలతో మాల్యాపై కేసులు నమోదయ్యాయి. ఆయనపై ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడింది. విజయ్ మాల్యాకు ఇప్పటికే భారత్ కోర్టులు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశాయి. భారత్కు బ్రిటన్తో నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉండడంతో మాల్యాను వెనక్కి రప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే సిబిఐ, ఈడీ లాయర్లు యూకే న్యాయ చట్టాలను స్టడీ చేశారు. భారత్కు మాల్యాను అప్పగించడానికి ఎక్కడా నిబంధనలు అడ్డుపడకుండా కేసు వాదించాలని నిర్ణయించుకున్నారు. వెస్ట్ మినిస్టర్ కోర్టులో జరిగే వాదనలపైనే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది.
బ్యాంకులకు 9,000 కోట్ల రుణాలు ఎగవేసి బ్రిటన్లో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో లండన్ వెస్ట్మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. త్వరలోనే భారత్కు తరలించే అవకాశం కనిపిస్తోంది. భారత్లో ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడ్డ మాల్యా బ్రిటన్కు చెక్కేయడం గతంలో చర్చనీయాంశమైంది. అప్పటి నుండి పలు విడతలుగా బ్రిటన్తో సంప్రదింపులు జరిపిన భారత్ ఎట్టకేలకు మాల్యాను అరెస్ట్ అయ్యేలా చేయడంలో విజయవంతమైనట్లు కనిపిస్తోంది. గత ఏడాది మార్చి 2న మాల్యా ఇండియా వదిలి లండన్ పారిపోయారు. మాల్యా అరెస్టుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని లండన్ నుంచి మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, వివరాలేంటి?
మనకి ఇప్పటికే దాదాపు 9,000 కోట్ల వరకు బ్యాంకులకు టోక్రా వేసిన ఫార్మర్ కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అధినేత లిక్కర్ బారన్ విజయ్ మాల్యాను ఎట్టకేలకు ఇక్కడ ఉన్నటువంటి లండన్ స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది తనను ఈకే నుంచి ఇండియాకి పంపించడానికి వేసిన తొలి మెట్టుగా మనం చెప్పుకోవచ్చు. మాల్యాని రేపు వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. తదనంతరం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ కేసును ఛేదించి ఇక్కడ నుంచి యూకే నుంచి ఇండియాకి పంపించే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికే మనీ లాండరింగ్ కేసులో కావచ్చు, వివిధ కేసులలో ఇరుక్కున్న విజయ్ మాల్యా ఇంకా ఏమాత్రం తప్పించుకోలేరు అనేటువంటి సంకేతాలను ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి యూకే గవర్నమెంట్ కావచ్చు, అటు నుంచి ఇండియా గవర్నమెంట్ కూడా వేగంగా పావులు కదిపి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా విజయ్ మాల్యాను ఇండియాకి రప్పించి తదనంతరం ఏదైతే బకాయిలు చెల్లించవలసి ఉందో ఆ బకాయిలను రాబట్టే విధంగా చర్యలకు పూనుకుందని మనం అనుకోవచ్చు. కళ్యాణ్,
అయితే వెంకట్, అక్కడ రూల్స్కు అనుగుణంగా ఉంటేనే విజయ్ మాల్యాను పంపే అవకాశం ఉంది, విజయ్ మాల్యా హైకోర్టుకి వెళ్ళే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అక్కడ వర్గాలు ఏం చెప్తున్నాయి దీని మీద?
ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి వర్గాలు ప్రస్తుతానికైతే తనను రేపు వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. తదనంతరం అంటే రేపు జరగబోయే పరిణామాలు కావచ్చు, ఏ విధంగా చర్చిస్తారు, ఏంటి తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది, తనని ఏ విధంగా ఎన్ని రోజుల్లో ఇక్కడ నుంచి ఇండియాకు పంపించే అవకాశాలు ఉన్నాయి, ఇటువంటివి కూడా మనకి రేపు కోర్టు డిసిజన్ అనంతరం వెలువడే అవకాశాలు ఉన్నాయి. Kalyan.
Thank you Venkat. బ్యాంకులకు 9,000 కోట్ల రుణాలు ఎగవేసి బ్రిటన్లో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో లండన్ వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. త్వరలోనే భారత్కు తరలించే అవకాశం కనిపిస్తోంది. భారత్లో ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడ్డ మాల్యా బ్రిటన్కు చెక్కేయడం గతంలో చర్చనీయాంశమైంది. అప్పటి నుండి పలు విడతలుగా బ్రిటన్తో సంప్రదింపులు జరిపిన భారత్ ఎట్టకేలకు మాల్యాను అరెస్ట్ చేయాలా చేయడంలో విజయవంతమైనట్లు కనిపిస్తోంది. గత ఏడాది మార్చి 2న మాల్యా ఇండియా వదిలి లండన్ పారిపోయారు. విజయ్ మాల్యాను భారత్కు అప్పగించడానికి బ్రిటన్ కొన్ని న్యాయపరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా Westminster court judge Mallya చేసిన పని భారత్లో క్రిమినల్ నేరమేనని, అది యూకేలో కూడా క్రిమినల్ నేరం కిందకే వస్తుందని అంగీకరించాలి. భారత్ చేసిన దరఖాస్తుకు యూకే లాస్ ప్రకారం ఎలాంటి అడ్డంకులు లేవని నిరూపించాల్సి ఉంటుంది. మాల్యాను భారత్కు అప్పగించడం కారణంగా అతడి మానవ హక్కులకు ఎలాంటి భంగం కలగదని జడ్జి ధృవీకరించాల్సి ఉంటుంది. అన్ని నిబంధనల్ని పరిశీలించిన తర్వాత జడ్జి మాల్యాను భారత్కు అప్పగించాలని నిర్ణయిస్తే అప్పుడు హోమ్ సెక్రటరీని సంప్రదించే అవకాశం ఉంది. మాల్యా కూడా వెస్ట్ మినిస్టర్ కోర్టు తీర్పుపై హైకోర్టుకు వెళ్లొచ్చు. కావాలంటే హోమ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. విజయ్ మాల్యాపై భారత్లో బ్యాంకులను మోసం చేసిన కేసుతో పాటు మనీ లాండరింగ్ కేసులు కూడా ఉన్నాయి. మాల్యాకు రుణాలు ఇచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం ఆయనతో సెటిల్మెంట్కు ప్రయత్నించినా మాల్యా పడనివ్వలేదు. దీంతో కన్సార్టియంకు నేతృత్వం వహించిన ఎస్బీఐ ఫిర్యాదుతో సిబిఐ మాల్యాపై కేసు నమోదు చేసింది. సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది. మోసం, నేరపూరిత కుట్ర ఆరోపణలతో మాల్యాపై కేసులు నమోదయ్యాయి. ఆయనపై ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడింది.
Vijay మాల్యాకి ఇప్పటికే భారత్ కోర్టులు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశాయి. భారత్కు బ్రిటన్తో నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉండడంతో మాల్యాను వెనక్కి రప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే సిబిఐ, ఈడీ లాయర్లు యూకే న్యాయ చట్టాలను స్టడీ చేశారు. భారత్కు మాల్యాను అప్పగించడానికి ఎక్కడా నిబంధనలు అడ్డుపడకుండా కేసు వాదించాలని నిర్ణయించుకున్నారు. వెస్ట్ మినిస్టర్ కోర్టులో జరిగే వాదనలపైనే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. బ్యాంకులకు 9,000 కోట్ల రుణాలు ఎగవేసి బ్రిటన్లో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో లండన్ వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరుస్తున్నారు. త్వరలోనే భారత్కు తరలించే అవకాశం కనిపిస్తోంది. భారత్లో ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడ్డ మాల్యా బ్రిటన్కు చెక్కేయడం గతంలో చర్చనీయాంశమైంది. అప్పటి నుండి పలు విడతలుగా బ్రిటన్తో సంప్రదింపులు జరిపిన భారత్ ఎట్టకేలకు మాల్యాను అరెస్ట్ అయ్యేలా చేయడంలో విజయవంతమైనట్టు కనిపిస్తోంది. గత ఏడాది మార్చి 2న మాల్యా ఇండియా వదిలి లండన్ పారిపోయారు. విజయ్ మాల్యాను భారత్కు అప్పగించడానికి బ్రిటన్ కొన్ని న్యాయపరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంది. మొదటగా west minister court judge Mallya చేసిన పని భారత్లో క్రిమినల్ నేరమేనని, అది యూకేలో కూడా క్రిమినల్ నేరం కిందకే వస్తుందని అంగీకరించాలి. భారత్ చేసిన దరఖాస్తుకు యూకే లాస్ ప్రకారం ఎలాంటి అడ్డంకులు లేవని నిరూపించాల్సి ఉంటుంది. మాల్యాను భారత్కు అప్పగించడం కారణంగా అతని మానవ హక్కులకు ఎలాంటి భంగం కలగదని జడ్జి ధృవీకరించాల్సి ఉంటుంది. అన్ని నిబంధనల్ని పరిశీలించిన తర్వాత జడ్జి మాల్యాను భారత్కు అప్పగించాలని నిర్ణయిస్తే అప్పుడు హోమ్ సెక్రటరీని సంప్రదించే అవకాశం ఉంది. మాల్యా కూడా వెస్ట్ మినిస్టర్ కోర్టు తీర్పుపై హైకోర్టుకు వెళ్లొచ్చు. కావాలంటే హోమ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు.
Vijay మాల్యాపై భారత్లో బ్యాంకులు మోసం చేసిన కేసుతో పాటు మనీ లాండరింగ్ కేసులు కూడా ఉన్నాయి. మాల్యాకు రుణాలిచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం ఆయనతో సెటిల్మెంట్కు ప్రయత్నించిన మాల్యా పడనివ్వలేదు. దీంతో కన్సార్టియంకు నేతృత్వం వహించిన ఎస్బీఐ ఫిర్యాదుతో సిబిఐ మాల్యాపై కేసు నమోదు చేసింది. సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది. మోసం, నేరపూరిత కుట్ర ఆరోపణలతో మాల్యాపై కేసులు నమోదయ్యాయి. ఆయనపై ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ముద్రపడింది. విజయ్ మాల్యాకు ఇప్పటికే భారత్ కోర్టులు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశాయి. భారత్కు బ్రిటన్తో నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉండడంతో మాల్యాను వెనక్కి రప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే సిబిఐ, ఈడీ లాయర్లు యూకే న్యాయ చట్టాలను స్టడీ చేశారు. భారత్కు మాల్యాను అప్పగించడానికి ఎక్కడా నిబంధనలు అడ్డుపడకుండా కేసు వాదించాలని నిర్ణయించుకున్నారు. వెస్ట్ మినిస్టర్ కోర్టులో జరిగే వాదనలపైనే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. లండన్లో విజయ్ మాల్యా అరెస్టుపై కింగ్ఫిషర్ మాజీ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందని చెబుతున్నారు. న్యాయ ప్రక్రియలో ఇది మొదటి అడుగు అయినా చాలా కీలక ముందడుగా భావిస్తున్నట్లు చెప్పారు. సుదీర్ఘ కాలంగా తాము న్యాయం కోసం పోరాడుతున్నామన్నారు. కింగ్ఫిషర్ విజయ్ మాల్యా ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. లండన్లో ఎంజాయ్ చేస్తున్న మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు ఢిల్లీ నుంచి. ప్రసాద్, మాల్యాను ఎప్పుడు అరెస్ట్ చేశారు? కోర్టులో హాజరుపరిచారా? భారత్కు రప్పించే ప్రయత్నాలు ఎంతవరకు జరుగుతున్నాయి?
సిబిఐ చెప్పే విషయాన్ని బట్టి ఈ రోజు ఉదయం 9:30 గంటలకు లండన్ లో విజయ్ మాల్యాని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం మెట్రోపాలిటన్ కోర్టులో ఆయన్ని ప్రొడ్యూస్ చేస్తూ జరుగుతుంది. ఆ తర్వాత తిరిగి భారతదేశానికి రప్పించాలన్నటువంటి భారత ప్రభుత్వం యొక్క విజ్ఞప్తిని యూకే ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం ఏ రకంగా తీసుకుంటుంది వేచి చూడాల్సి ఉంది. గత ఫిబ్రవరిలోనే దీనికి సంబంధించినటువంటి రిక్వెస్ట్ ను భారత ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వానికి చేసింది. ఆ తర్వాత గత నెలలోనే భారత ప్రభుత్వం యొక్క రిక్వెస్ట్ ను పరిశీలిస్తున్నామన్న అంశాన్ని కూడా బ్రిటిష్ ప్రభుత్వం భారత ప్రభుత్వానికి తెలియజేసింది. ఈ నేపథ్యంలో అనేకమైనటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా సిబిఐ, అటు ఇంటర్పోలు, అదేవిధంగా యూకే హోమ్ స్టేట్ డిపార్ట్మెంట్ వీళ్ళంతా కూడా సంయుక్తంగా చేసినటువంటి కృషిలో భాగంగానే ఈ అరెస్టు చోటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కేసులు, మనీ లాండరింగ్ కేసులు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాయన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకుని భారత ప్రభుత్వం చేసినటువంటి రిక్వెస్ట్ ను బ్రిటిష్ ప్రభుత్వం పరిశీలించి ఆ మేరకు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. దాదాపు ఐడిఐ బ్యాంక్ చెందినటువంటి 900 కోట్ల రుణాలకు సంబంధించి 2009లో 250 కోట్ల రూపాయలను Vijay Mallya విదేశాలకు తరలించినట్లుగా ఒక అభియోగం ఉంది. ఇదే కాకుండా అనేకమైనటువంటి బ్యాంకుల నుంచి దాదాపు 9,000 కోట్ల రూపాయలు వడ్డీతో సహా కలిపి 9,000 కోట్ల రూపాయల రుణాల ఎగవేతకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి విజయ్ మాల్యాను అరెస్ట్ చేసే విషయంలో భారత ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇకపోతే రాజకీయపరమైనటువంటి నిర్ణయాన్ని బట్టి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా విజయ్ మాల్యాని భారతదేశాన్ని తీసుకొచ్చి విచారణ జరిపించాలని కనుక పట్టుదలతో ఉంటే మాత్రం అతి త్వరలోనే ఇది మరింత సాధ్యమవుతుందన్న అంశాన్ని సిబిఐ అధికారులు చెప్తున్నారు. ఆ మేరకు విజయ్ మాల్యాని ఎప్పుడు తరలిస్తారన్నది కొంత అస్పష్టతగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు సాయంత్రం మెట్రోపాలిటన్ కోర్టులో విజయ్ మాల్యాని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ప్రసాద్, కేంద్ర ప్రభుత్వం చర్యలతోనే మాల్యా అరెస్ట్ అయ్యారనుకోవచ్చా? మనం ఏ విధంగా భావించవచ్చు అంటారు Prasad? Okay, thank you Prasad.